తాను రాజకీయంగా ఎదగడం ఓర్వలేకే కొంతమంది తనపై, తన కుటుంబ సభ్యులపై తప్పుడు కబ్జా ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఆలకుంట మహేందర్ ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సిద్దిపేటలోని రెండు వేల సర్వే నంబర్లో స్థలం కబ్జాకు గురైందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎదుట కొంతమంది కావాలని ప్లకార్డులు ప్రదర్శించారని, ఇందులో ఏమాత్రం వాస్తవం లేదని తెలిపారు. రెండు వేల సర్వే నంబర్లో రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటలు తన తాత అయిన అలకుంట వెంకట నరసయ్య పేరుపై ఉంటుందని, మరొక ఎకరం తమ కులస్తులైన దేశెట్టి మల్లయ్య పేరు మీద ఉంటుందని తెలిపారు. కాగా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి తన కుటుంబ సభ్యులు ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని తెలిపారు. తమ స్థలంలో తాము కాస్తులో ఉంటే కబ్జా చేశారని ఆరోపించడం సరికాదన్నారు. కాగా ఈ విషయంపై ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని, కోర్టు కేసు నడుస్తుందని తెలిపారు. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిపై సిద్దిపేట వన్ టౌన్లో ఫిర్యాదు చేస్తానని, పూర్తి విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరారు.
రెండు వేల సర్వే నంబర్లో ఒక ఎకరం మరి కబ్జా చేసిర్రు, కబ్జాకు గురి అయింది అని చెప్పేసి ఎవరైతే అంటున్నారో ఈరోజు ప్లకార్డ్స్ బట్టి మరి గ్రౌండ్లో మంత్రి గారి ముంగట తెలపడం జరిగిందో, అట్టి భూమి సంబంధించి మొత్తం మూడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాకు సంబంధించినవి, మా క్యాస్ట్ సంబంధించినవి ఉంటుంది. అట్టి భూమి సంబంధించి ఎవరైతే మరి ఈ భూమి పట్టాదారేమో ఎల్లు వెంకటరెడ్డి, వెల్లు నరసింహారెడ్డి, మల్లారెడ్డి, అన్నారెడ్డి, బాపురెడ్డి వాళ్ళు పట్టేదారులు ఉంటారు. మేమేమో కాస్తుకుంటాం. అంటే మొదటి నుంచి మేము పంతొమ్మిది వందల ఎనభై నుంచి యాభై నుంచే మేము కాస్తుదారులం. సిద్దిపేట కోర్టులో ఉంది, వాళ్ళే మా పైన కేసులు వేయడం జరిగింది. హైకోర్టులో స్టిల్ ఫర్దర్ స్టిల్ ఆర్డర్స్ ఏవైతే జడ్జిమెంట్ ఉంటుందో అప్పటి వరకు కూడా ఆ ఎకరం స్థలం సంబంధించి ఎవరు ముట్టరా చేయరాదని కూడా హైకోర్టు నుండి నాకు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం కూడా ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి కొన్న ఎక్స్టెంట్ కొంచెమైతే మిగతా ఎక్స్టెంట్ పదుల సంఖ్యలో ఎకరాలు, పది ఇరవై సంఖ్యలో ఎకరాలు చేస్తూ మరి అక్రమంగా ఆ రియల్ ఎస్టేట్ ద్వారా దందా చేసినారు. అట్టి రియల్ ఎస్టేట్కు ఎలాంటి అనుమతులు కూడా లేవు. అది అన్రిజిస్టర్డ్ ఫామ్.